ఈరోజు బిగ్ బాస్ షో ముందు పెద్ద గలబాయింది కుర్రవాడు కొట్టుకున్నారు దానికి కేసులు పెడతామని చెప్పి సజ్జనార్ లాంటి వాళ్ళు వచ్చి ఆర్టీసీ బస్సులు చెడగొడతామని చెప్పి కేసులు పెడతా ఉన్నారు నేను స్వీట్గా అడిగేది ఏంటంటే ఆ బిగ్ బాస్ షో అనేది ఒక అరాజకమైనటువంటి షో దాన్ని పర్మిషన్ ఇవ్వడం కరెక్ట్ కాదు దానిలో ఏదైనా ప్రైజ్ వచ్చిందని చెప్పి అని ఆ ప్రైజ్ వస్తే వాళ్ళు కొట్లాడుకున్నారని దాని బస్సులు మగలు కొట్టారని చెప్పి అని ఈ సజ్జనార్ కేసులు పెడుతున్నారు నేను స్వీట్గా అడుగుతున్నాను మీరు కమి సైబర్ కమిషనర్గా ఉన్నప్పుడు నేనే వచ్చి ఈ బిగ్ బాస్ అనేది ఒక క్రైమ్ ఇది దాని మీద యాక్షన్ తీసుకోవడానికి పెడితే మూడు రోజులు పెట్టుకొని నేను చేయలేను మీరు కోర్టుకు పోండి నేను కింది కోర్టుకు పోతే పై కింది కోర్టులు కొట్టేసి పై కోర్టుకు పోమన్నారు పై కోర్టుకు పోతే జిల్లా కోర్టు రాష్ట్ర కోర్టుకు పోమన్నారు ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంటు భయపడే కోర్టులు భయపడే అయి బిగ్ బాస్ అంత ఆదర్శమైనది అది అసాంఘికమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి దానిలో నీచాదేశమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి కేవలం డబ్బుల కోసం కక్కుత్తి పెట్టి నాగార్జున లాంటి వాళ్ళు దానికి హ్యాంకర్గా ఉంటున్నారు బీజేపీ ఒకవైపున మేము హిందూ ధర్మ అని చెప్పేసి అని మరి మా భారతీయ సంస్కృతి అంటున్నారు ఇది భారత సంస్కృతిలో బాగా మంది పాశ్చాత్య దేశాలు ఉండేవి తీసుకొని మనకి పెట్టి ఈడ ఒక వంద మంది తీసుకెళ్ళి ఒక ఇంట్లో పడేసి అది ఒకసారి తయారు చేసి వచ్చిన గొడవలు తీసుకొని చేస్తున్నారు ఇప్పుడు ఏంటంటే ఒక రైతు బట్టలు తీసుకొచ్చారు అది ఒక నాలుగు లక్షల రూపాయలు ప్రైజ్ ఇచ్చారు అంటే గ్రామీణ ప్రాంతంలో అట్రాక్ట్ చేయడం ద్వారా పట్టణ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ ఇప్పుడు సరిగ్గా చూడాల గ్రామీణ ప్రాంతంలో అట్రాక్ట్ చేయాలి అందువల్ల ఈ రైతు బెడ్డ తీసుకొచ్చి ఒక ప్రైజ్ చేసి ఇంటికి ఇచ్చారు బయట కొట్లాట తాము తను కోసా ఉన్నట్టుగా ఇది దీనికి అంత కారణం బిగ్ బాస్ షో చేసేటువంటి నాటకం గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజానీకాన్ని కూడా వేవర్స్గా తీసుకునే కొట్ట కొట్టి కానీ కాదు దీని తక్షణం బ్యాన్ చెప్పి చెప్పి కొడతా ఉన్నాను